అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో, ఒక లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా గ్రామీణ ప్రాంతాల్లో పేదల నిర్మాణానికి పిఎంఏ ఎన్టీఆర్ హౌసింగ్ పథకాన్ని అమలు చేస్తున్నాం. పేదల కల నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం సమగ్రమైనటువంటి చర్యలు తీసుకుంటుంది అనే విషయాన్ని కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నామండి. ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల నెరవేరాలి అనే ఉద్దేశంతో ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు ఉండాలని ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక కూటమి ప్రభుత్వం తీరుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున 2029 నాటికి గ్రామాల్లో 2 కోట్ల ఇళ్ళు పూర్తి చేయాలని ఒక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందనేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పటికే 3.47 లక్షల మంది ఇళ్ళు కావాలని దరఖాస్తు చేసుకోవటం జరిగింది. అదేవిధంగా పేదవాళ్ళు కూడా సౌకర్యవంతమైనటువంటి ఇంటిలో జీవించాలనే ఉద్దేశంతో ఈ రోజున గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు కూడా ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించిన విషయం ప్రజలకు తెలుసు. సొంత ఇల్లు అంటే సొంత స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోలేని వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సాయం చేయనుంది. పేద మధ్యతరగతి కుటుంబాల వారి కోసం 2,50,000 వేలు ఇంటి నిర్మాణానికి కూటమి ప్రభుత్వం అందజేయనున్నది అనే విషయాన్ని కూడా నేను ప్రజలకు తెలియజేస్తున్నా. ఇందులో రాష్ట్ర వాటా 1,00,000 రూపాయలు, సెంట్రల్ వాటా 1,50,000. దీంతో పాటు గత వైసీపీ ప్రభుత్వం గాలికి వదిలేసినటువంటి పెండింగ్ హౌసెస్ కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా ఇప్పుడు మనం ప్రజల కోసం యుద్ధ ప్రాతిపదికన ఆ ఇళ్ళన్నీ కూడా పూర్తి చేయటానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు వెళుతున్న విషయాన్ని కూడా నేను ప్రజలకు తెలియజేస్తున్నానండి. గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి ఫలితంగా కేవలం 17 నెలల్లోనే 3 లక్షల ఇల్లు పూర్తి చేసి మరి పేదవారి యొక్క సొంత ఇంటి కల నెరవేర్చిన విషయాన్ని కూడా ప్రజలకి చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. పేదల సంక్షేమం, సమగ్ర గృహ నిర్మాణం, యువతకు బంగారు భవిష్యత్, వేగంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటమే మా కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యంగా నేను ప్రజలకి తెలియజేస్తున్నా. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఫస్ట్ క్యాబినెట్లోనే పేదల ఇల్లు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని నిర్ణయించిన విషయం కూడా నేను ప్రజలకు ఒకసారి గుర్తు చేస్తున్నానండి. దానిలో భాగంగానే ఈ 17 నెలల్లో 3 లక్షల ఇళ్ళు పూర్తి చేశాం. అయితే గత వైసీపీ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయన మొట్టమొదటిగా చేసిన పని ప్రజావేదిక కూల్చివేయటంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి పాలన కొనసాగించారు. కానీ మేము ప్రజల బాగు కోసం ఆలోచించేవారు గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించేవారు చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సొంత ఇంటి కల నెరవేర్చాలని, పేదవారి యొక్క ఇల్లు పూర్తి చేయాలని ఫస్ట్ క్యాబినెట్లో మేము నిర్ణయం తీసుకున్నాం. పేదల నిర్మాణం పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే నిర్ణయం తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఫస్ట్ ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదిక కూల్చటంతో ఆయన పాలన సాగించారు. ఇక్కడ వ్యత్యాసం ప్రజలకు అందరికీ ఒకసారి నేను గుర్తు చేస్తున్నానండి. సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి కోసం పేదల ఇల్లు నిర్మాణం పూర్తి చేయాలని ఆయన పరిపాలన సాగిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత గతంలో ఆయన పరిపాలన ప్రజావేదిక కోల్చటంతో ప్రారంభించారు. దీన్ని బట్టే ప్రజలకు ఒకసారి అర్థమైపోయింది, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పేదల ఇళ్ల నిర్మాణం చేపట్టాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తున్న విషయాన్ని నేను తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి పేదల సొంత ఇల్లు పూర్తి చేయాలనే ఉద్దేశం ఆయనకి లేదండి. ఉండుంటే ఆయన మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు, 25 లక్షల ఇల్లు పూర్తి చేస్తామని. వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు మేనిఫెస్టోలో 25 లక్షలు పూర్తి చేస్తామని గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైసీపీ టైంలో చెప్పారు. కానీ వాళ్ళు ఎన్ని అసలు పూర్తి చేశారా, అసలు పట్టించుకున్నారా? టీడీపీ టైంలో 2014-19 టైంలో కట్టినటువంటి పట్టణంలో కట్టినటువంటి అర్బన్ హౌసింగ్ కంప్లీట్ అయినా సరే పేదవాళ్ళకి తాళాలు ఇవ్వలేని పరిస్థితి. టీడీపీకి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందో అనేసి కట్టిన టీడీపీ టైంలో పూర్తి చేసినటువంటి ఇల్లు కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఆపేసినటువంటి దుర్మార్గులు వైసీపీ గవర్నమెంట్లో. ఇంకా అట్లాంటి ఆయన పేదల కోసం ఏం ఆలోచన చేస్తారండి? పేదల సొంత ఇంటికలు ఎలా నెరవేరుస్తారు? ఎంత దారుణంగా పేదలకి సెంటు భూమి ఎక్కడన్నా అవుతుందా అసలు? ఎంత దుర్మార్గంగా ఆలోచన చేశారు. ఈయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి పేదల మీద దృష్టి ఉండదండి. కానీ ఈయనకి మాత్రం తాడేపల్లిలో పెద్ద ప్యాలెస్ ఉండొచ్చు, బెంగళూరులో పెద్ద ప్యాలెస్ కట్టుకుంటారు, దుబాయ్లో కట్టుకుంటారు, లండన్లో కట్టుకుంటారు, చెన్నైలో కట్టుకుంటారు, ఇంకెక్కడైతే అక్కడ విలాసవంతమైనటువంటి బిల్డింగ్స్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి, ఆయన కట్టుకుంటారు. కానీ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు సొంత ఇంటి కల మాత్రం నెరవేర్చరు, ఆయన గవర్నమెంట్లో నెరవేర్చలేదు. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాలెస్ల మీద ఉన్నటువంటి శ్రద్ధ పేదవాళ్ళ యొక్క సొంత ఇంటి కల నెరవేర్చాలని ఇచ్చినటువంటి హామీ మీద శ్రద్ధ పెట్టలేదు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజునే కనుక 1% అయినా పేదల ఇల్లు పూర్తి చేయాలని ఒక దృష్టి పెట్టి ఉండుంటే కనీసం కొన్నైనా పూర్తయ్యేవి కదండి.
ఆయన ప్యాలెస్ల పైన ఉన్నటువంటి శ్రద్ధ పేదల ఇళ్లపై జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కానీ కూటమి ప్రభుత్వానికి మాత్రం శ్రద్ధ ఉంది. పేదలు సంతోషంగా ఉండాలి, పేద మధ్య తరగతి ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలు, రాష్ట్రంలో ప్రతి ఇల్లు లేని వాళ్ళు కూడా ఇల్లు ఉండి సొంత ఇంటిలో కుటుంబంతో సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, ఒక లక్ష్యంగా ముందుకు వెళ్తుందనే విషయాన్ని కూడా నేను ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈ హౌసింగ్ విషయంలోనండి ఒక యాప్ అంటే ఆవాస్ ప్లస్ యాప్ అనేది ఒకటి తీసుకురావటం జరిగింది. మీరు ఇంట్లో ఉండే ఇక్కడ అన్నీ కూడా ఈ యాప్లో అప్లై చేసుకోవచ్చు. ఎవరి దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటే చక్కగా ఆ యాప్ను ఉపయోగించుకుని అందులోనే మీరు అన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ మధ్యవర్తులు కానీ ఎవరికన్నా రూపాయి ఇచ్చే అవినీతి అక్రమాలకి తావు లేకుండా, మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి పని లేకుండా ఈ ఆవాస్ ప్లస్ యాప్ అనేది ఒకటి తీసుకురావటం జరిగింది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి అనేసి, సద్వినియోగం చేసుకోవాలనేసి నేను ప్రజలందరినీ కూడా కోరుతున్నానండి. అంతేకాకుండా జగన్ రెడ్డి గారి టైంలో కట్టింది చాలా తక్కువ, కూల్చినవే చాలా ఎక్కువ. ఒకటి చెప్పాలండి ప్రజలకి, కేంద్రం కొన్ని ఇళ్ళు ఇస్తానన్నా మాకొద్దు అనేసి రాసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్రానికి వెల్ఫేర్ కానీ పేదలకు సంబంధించి ఏదైనా సరే స్కీమ్స్ ఇస్తామంటే తప్పనిసరిగా తీసుకుంటారు. మన రాష్ట్రానికి సంక్షేమం అందించాలి, ప్రజలందరూ బాగుండాలని ప్రతి ఒక్కరూ తీసుకుంటారు. కానీ కేంద్రం హౌసెస్ ఇస్తామని చెప్పినా కూడా, ఇల్లు ఇస్తాము మీకు ఎన్ని కావాలంటే అని ఇస్తామని చెప్పినా కూడా వద్దు అని చెప్పి తిరస్కరించినటువంటి వ్యక్తి వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా అంటే ఇచ్చిన ఇళ్లను కూడా వద్దని చెప్పారు. అంతేకాకుండా ఈయన ఏం చేశారంటే అండి, స్టేటు అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 1.5 లక్షలు ఇస్తుంది, స్టేట్ 1,00,000 రూపాయలు ఇస్తాము, మొత్తం 2.5 లక్షలతో మన హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తాం. కానీ స్టేట్కి సంబంధించినటువంటి 1,00,000 రూపాయలు కూడా గవర్నమెంట్కి సంబంధించింది స్టేట్ గవర్నమెంట్ది ఇవ్వకుండా పేదలను చీట్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నిలువు నీడ లేకుండా వాళ్ళ ఇల్లు కట్టుకోకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి వైసీపీ గవర్నమెంట్లో ఇన్ని దారుణాలు ప్రజలకు చేశారు. ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకుని వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. కానీ మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తున్నా, సో తప్పనిసరిగా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇళ్లను సద్వినియోగం చేసుకోవాలనేసి కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నానండి. అంతేకాకుండా మరి ఇల్లు కడతామని చెప్పి అన్నీ ఎక్కడికక్కడ ఆపేశారు వాళ్ళు. ఈ ఇసుక పేరుతో కూడా చాలా దందాలు చేస్తారు వైసీపీ గవర్నమెంట్లో. అసలు మామూలు మోసాలు చేయలేదు. ప్రజల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టేశారంటే, ఎంత అవినీతి చేసేసి ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చకుండా వైసీపీ గవర్నమెంట్లో దోచుకుని తినేశారు మొత్తం. టీడీపీ టైంలో కట్టిని కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టేశారు. అదేవిధంగా ఓటీఎస్ పేరుతో వాలంటీర్స్ ద్వారా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఒత్తిడి తీసుకొచ్చి సంక్షేమ పథకాలు ఆపేస్తామని రకరకాలుగా చెప్పి ప్రజలందరినీ కూడా చాలా చాలా ఇబ్బంది పెట్టేశారు. సో అవన్నీ కూడా, ఆ ఇబ్బందులు ఏమీ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో లేకుండా చక్కగా ఏ బెదిరింపులకి, ఏ అవినీతికి ఆస్కారం లేకుండా ఈ రోజున కూటమి ప్రభుత్వంలో పక్కా ఇల్లు పేదల సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది, ఒక లక్ష్యంతో ముందుకు వెళుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకో.